ఇో పక్క పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా హీరోనే కాదు కోట్ల రూపాయల ఆదాయాన్ని వదులుకొని సుఖాంత సుఖమైన సినిమా జీవితాన్ని ఎదుర్కొని ప్రజల కోసం నిలబడ్డ నిజమైన హీరో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అక్రమాల ప్రసిద్ధుల కోసం పవన్ నిలబడ్డాడు ప్రజల తరఫున గళం వినిపించడం కోసం ప్రశ్నించడం కోసం నిలబడిన పవన్ కళ్యాణ్ గారిని అభినందించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ గారి పైన వైసీపీ దారుణంగా వ్యక్తిగత దాడి చేశారు అయినా అనేక అవమానాల్ని దాడుల్ని తట్టుకుని నిలబడి నిలబడినటువంటి పోరాట యోధుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు బేషరత్తుగా వచ్చి నా కోసం పనిచేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు నా జీవితంలో నేను కానీ మా తెలుగుదేశం పార్టీ కానీ మరిచిపోలేమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా చీకటి పాలన అంతం చేసే క్రమంలో ఓటు చీలకూడదని ముందు చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అది నిజం చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పడానికి మీకు తెలియజేస్తున్నా మన సంకల్పానికి కేంద్ర సహకారం అవసరం ఈరోజు అలాంటి సహకారమే నరేంద్ర మోడీ గారి ద్వారా వస్తుంది అందరం కలిసి ముందుకు పోతున్నాం నేను ఒకే ఒక విషయం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు విజ్ఞప్తి చేస్తున్నా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం బిజెపి కలిసి పూర్తి మద్దతు ఇచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఆ రోజు మద్దతు ఇచ్చారు వెస్ట్ గోదావరిలో పదహైదు సీట్లకు పదహైదు సీట్లు గెలిపించిన ప్రజానీకం మా కళ్ళ ముందు అప్పుడే మొదటిసారి రాధాకృష్ణ కూడా ఎమ్మెల్యే అయ్యాడని విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పుడు జనసేన పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం బీజేపీ కలిసి వచ్చాం ఏం తమ్ముళ్ళు వైసీపీకి డిపాజిట్లు వస్తాయా అని మిమ్మల్ని అడుగుతున్నా రాణిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా గట్టిగా చెప్పి చప్పట్ల కొట్టి గట్టిగా చెప్పండి రానియవని ఈరోజు యువత పవర్ చూసా ఈ యువత పవర్ చూస్తే